కాకతీయుల కాలం నాటి శివాలయాలు మనకు ఎక్కడ చూసినా కనపడుతూనే ఉంటాయి కదండి. ఊరికి 2-3 కనపడుతూనే ఉంటాయి. కానీ దక్షిణముఖంగా పంచకూట శివలింగాల దేవాలయాలు చాలా అరుదుగా కనపడతాయి కదా. అలాంటి దేవాలయానికి అనేది వచ్చేసామండి. ఈ దేవాలయం గురించి తెలుసుకునే ముందు ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసిన ఆ ఊరు వాళ్ళ గురించి తెలుసుకోవాలండి. అవునండి, మీరు విన్నది నిజమే. ఇది కాకతీయుల కాలం నాటి దేవాలయం అండి. అంటే 11వ శతాబ్దం నాటి దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం మొత్తం శిథిలమైపోయి పాడైపోతున్న సమయంలో ఆ ఊరి ప్రజలందరూ ఏకమయ్యేసేసి ఈ గుడి పునర్నిర్మాణానికి శ్రీకారం జరిగింది. అందుకే ఇంత నీట్గా ఇంత కొత్తగా మళ్ళా దేవాలయం అనేది మనకు దర్శనమిస్తుంది. ఇంతకు ఈ దేవాలయం ఎక్కడ మనకు దర్శనమిస్తుందని చెప్పలేదు కదండి. Warangal డిస్టిక్ ఆత్మకూరు అనే విలేజ్లో మనకు ఈ దేవాలయం దర్శనం అనేది ఇస్తుందండి. దక్షిణముఖంగా పంచకూట శివలింగాల దేవాలయం తమిళనాడులో ఒకటి ఉంది, తర్వాత ఇదేనని చెబుతున్నారు. హాయ్ ఎవరివన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి దేవాలయంతో మీ ముందుకు వచ్చేసాను. మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనము ఆత్మకూరులో ఉన్న, అంటే Warangal డిస్టిక్ ఆత్మకూరులో ఉన్న పంచకూటమి శివలింగాల దేవాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనము ఈ ఊరికి ఎలా వెళ్ళాలనేది తెలుసుకుందామండి. హన్మకొండ నుంచి ములుగుకు వెళ్ళే దారిలో మనకు ఆత్మకూరు అనే విలేజ్ అనేది వస్తుందండి. ఆ విలేజ్లో మనకు ఈ దేవాలయం దర్శనం అనేది ఇస్తుందండి. పంచభూత స్థలాల శివలింగాల దేవాలయాలు మనకు 5 అయితే ప్రముఖంగా కనపడతాయండి. ఆ స్థలాలు మనకు దక్షిణ భారతదేశంలో 4 ఉండగా తమిళనాడు ఒకటి ఉందండి. మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి అనేది ఉందన్నమాట. అదే ఈ దేవాలయము. పంచభూతాలు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ పంచభూత శివలింగాలు మనకు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క అవతారంలో మనకు పరమశివుడు దర్శనమిస్తాడు. మనము అన్ని చోట్లకు వెళ్ళి దర్శనం అనేది చేసుకోవాలి. మనకు నింగి అంటే ఆకాశం లింగం వచ్చేసి మనకు నటరాజస్వామి kovil అనేది ఉంటుందండి. అది ఎక్కడుంది అంటే చిదంబరం అనే ఊరిలో మనకు స్వామివారు దర్శనమిస్తారు. అలాగే నేల అంటే పృథ్వీలింగము, ఇక్కడ మనకు ఏకాంబరేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తాడు. ఇది ఎక్కడ ఉంది అంటే కంచిలో మనకు ఈ స్వామివారు దర్శనమిస్తారు. అలాగే గాలి అంటే వాయులింగము, ఎక్కడుంది వాయులింగ పరమేశ్వరుడు అంటే శ్రీకాళహస్తీశ్వరుడు అంటే శ్రీకాళహస్తిలో మనకు ఉంటుందండి. ఇది తిరుపతి దగ్గర ఉంటుంది. చాలామంది వెళ్ళుంటారు, చూసింటారు. అలాగే నీరు జలలింగము అంటే మనకు జంబుకేశ్వర కోవెలండి. మనకు ఇది ఎక్కడుంది అంటే తిరువానైకవల్ అనే ఊర్లో ఉందన్నమాట. లాస్ట్ పంచభూత లింగం వచ్చేసి మనకు నిప్పండి, అంటే అగ్నిలింగం అనమాట. ఇది మనకు arunachalam లో దర్శనం అనేది ఇస్తుందన్నమాట. ఇలా 5 చోట్ల మనకు పంచభూత శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క అవతారంలో మనకు పరమశివుడు దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ మాత్రము అన్ని అంటే పంచభూత శివలింగాలు ఒకే ప్రదేశంలో మనకు దర్శనమిచ్చే ప్రాంతమే ఆత్మకూరు పంచకూట శివలింగాల దేవాలయం అన్నమాట. ఆ దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం పదండి. ఇప్పుడు మనము ఆత్మకూరుకు వచ్చేసాము. అదేనండి పంచకూట శివలింగాల దేవాలయం ఉంది కదా, ఆ దేవాలయానికి అనేది వచ్చేసామన్నమాట. ఇదే ఆ ఊరు. టెంపుల్కి దగ్గరగా మేము ఆగామన్నమాట. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు శివరాత్రి అండి, అందుకనే ఇంకా కొద్ది వెహికల్ కొంచెం దూరంలో ఆపేసేసి ఇంకా ముందరకు అనేది నడుచుకుంటూ వస్తున్నాము. మేము శివరాత్రి రోజు వెళ్ళాం కాబట్టి టెంపుల్ మొత్తం అలంకరణతో చాలా అందంగా డెకరేషన్ చేశారండి. చూడండి, పువ్వులతోనూ మామిడాకుల తోరణాలతో అలంకరించారండి. ఇదంతా టెంపుల్ బయట వాతావరణం అన్నమాట. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అనేది వెళ్ళాలన్నమాట. ఈ టెంపుల్ మొత్తం రాతి కట్టడంతోనే ఉంటుందండి. మనకు కాకతీయుల కాలంలో మనకు రాతి కట్టడం ఎలా ఉంటుందో శిల్పకళ అలాగే సేమ్ అలాగే కట్టారనమాట. మనకు వెళ్ళంగానే మనకు ఫస్ట్ ధ్వజస్తంభం దర్శనం అనేది ఇస్తుందండి. ధ్వజస్తంభాన్ని కూడా అలంకరణ అనేది చాలా బాగా చేశారండి. ఈ టెంపుల్ వచ్చేసి దక్షిణముఖ పంచకూట శివలింగాల దేవాలయం అని చెప్పాను కదా. మనకు ఈ దేవాలయంలో 5 గోపురాలు అనేది ఉంటాయండి. 5 గోపురాలలోనూ అంటే గర్భగుడిలో 5 శివలింగాలు అయితే ఉంటాయి. పంచ అంటే మనకు 5 కదండి. 5 లింగాలు ఏంటివి అని అంటే గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం, ఇవేనండి పంచభూతాల శివలింగాలు. ఈ లింగాలు అనేది మనకు ఈ దేవాలయంలో దర్శనం అనేది ఇస్తాయి. అలాగే మనకు దేవాలయం చుట్టుపక్కల ప్రాంగణంలో మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే నవగ్రహాలు కూడా దర్శనం అనేది ఇస్తాయి. ఇదంతా టెంపుల్ చుట్టుపక్కల వాతావరణం అన్నమాట. గుడి మొత్తం మనకు రాతి కట్టడమేనండి, ఎటువంటి సిమెంట్ అనేది వాడలేదు. అలాగే ఆ రాతి మీద అందంగా చెక్కిన శిల్పాలు అయితే మనకు దర్శనమిస్తాయి. ఇది మనకు టెంపుల్ బ్యాక్ సైడ్ అండి, ప్రదర్శన అనేది చేస్తున్నాను అనమాట. మనకు చుట్టూ మనకు గుడి దేవాలయం చుట్టూ ఇలా గ్రీనరీగా చెట్లు అనేది నాటారు. మనము ఫస్ట్ టెంపుల్ ఒక్క సైడ్ నుంచి వెళ్ళి చూపిస్తాను మీకు. మనము మెట్లెక్కి గుడి లోపలికి వెళ్ళంగానే ఇలా ధ్వజస్తంభం అనేది దర్శనం అయితే ఇస్తుందండి. ఇది కూడా రాతితోనే నిర్మించిందనమాట. ఇంకా మనము ముందరికి వెళ్తే మనకి ఇక్కడ మేము శివరాత్రి రోజు వెళ్ళామండి. ఇలా బోర్డు మీద రాసి పెట్టారనమాట, శివరాత్రి రోజు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి, ఆ రోజు డేటు, టైము, ఆ రోజు శివరాత్రి అన్నీ కూడా రాసి పెట్టారనమాట. ఇంకా వచ్చేసి ఆ రోజు శివరాత్రి కావడంతో భక్తులు అయితే చాలామంది వచ్చారండి. మేము మార్నింగ్ 8 వరకే వెళ్ళామన్నమాట టెంపుల్ దగ్గరికి. అయినా కూడా భక్తులు చాలామంది వచ్చారనమాట. ఇప్పుడు మనము దర్శించబోయే లింగం ఏమిటి అంటే జలలింగం అండి. అంటే రుద్రేశ్వర స్వామి అనమాట. రుద్రేశ్వరుడు మనకి ఇక్కడ దర్శనం అనేది ఇస్తారండి. ఎంత బాగా అలంకరించారో అండి. టెంపుల్ మొత్తం రాతితోనే నిర్మించారు. ఎటువంటి సిమెంటు ఇంకా వేరే ఏ ఐటెం వాడకుండా మొత్తం రాతితోనే నిర్మించిన దేవాలయం అనమాట ఇది. మేము శివరాత్రి రోజు వెళ్ళాం కాబట్టి వీడియో పెద్దగా తీయడానికి నాకు ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే మొత్తం భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. మనకు జలలింగము ఎదురుగ్గానే మనకు ఇలా నంది అనేది ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే మనకు ఇక్కడ జలలింగం అంటే రుద్రేశ్వరుడు మనకు దర్శనం అనేది ఇస్తారు. ఇంకా భక్తుల రద్దీ ఎక్కువ ఉంది, మళ్ళీ లైట్ అనేది ఉండదండి, మొత్తం టార్చితోనే స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇదేనండి రుద్రేశ్వరుడు శివలింగం అనమాట. ఇంకా స్వామివారికి ఆ రోజు అభిషేకం చేసేసి మళ్ళీ బయటకు అనేది వచ్చేసామన్నమాట. చాలామంది భక్తులు వచ్చి ప్రతి లింగానికి పాలతో అభిషేకం అనేది చేసేసి వెళ్తున్నారు. ఈ దేవాలయము ఇప్పటిది కాదండి, 11వ శతాబ్దం నాటి కాకతీయుల కాలం నాటి దేవాలయం అన్నమాట. చాలా పురాతనమైన దేవాలయం అండి. ఇది శిథిలం అయిపోతే మొత్తం గ్రామస్తులందరూ కలిసి కొంతమంది దాతల సహాయంతో మళ్ళీ ఈ దేవాలయానికి పునర్నిర్మాణం అనేది చేసుకున్నారండి. ఈ దేవాలయం పునర్నిర్మాణానికి దాదాపుగా 3.5 కోట్లు అనేది ఖర్చు అయిందండి. మనకు ఇక్కడ పంచకూట శివలింగాలు కదండి. పంచకూటం అంటే 5 దేవాలయాలు ఉంటాయి. 5 దేవాలయాల్లోనూ 5 లింగాలు ఉంటాయి. ఆ లింగాల ఎదురుగా ప్రతి లింగం ఎదురుగా మనకు నంది అనేది దర్శనమిస్తుందండి. మనం ఇంతకుముందు జలలింగం అనేది దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మనము వాయులింగము అంటే నీలలోహేశ్వరుడి దేవాలయానికి అనేది వచ్చేసామన్నమాట. శివరాత్రి కాబట్టి భక్తులు ఎక్కువగా ఉన్నారండి, అందుకనే టైం అనేది బాగా పట్టిందనమాట మాకు దర్శనానికి. లోపల చూడండి, వీడియో తీయడానికి కూడా కుదరలేదు. మనకి ఇక్కడ ఫస్ట్ ద్వారం వెళ్ళంగానే మనకు నంది అనేది దర్శనమిస్తాడు. లోపలికి వెళ్తే మనకు వాయులింగం దర్శనం అనేది ఇస్తుందన్నమాట. ఇక్కడ కూడా మనకు దీపం వెలుగులోనే లింగాన్ని అనేది దర్శనం చేసుకోవాలండి. ఇప్పుడు మరొక దేవాలయానికి వచ్చేసాము. తేజోలింగము మహాదేవస్వామి లింగం అనమాట. ఇదేనమాట మెయిన్ లింగం అండి. మనకు మెయిన్ ద్వారానికి ఎదురుగ్గానే మనకు ఈ లింగం అనేది ఉంటుందన్నమాట. శివరాత్రి కదండి, ప్రతి ఒక్కరు పాలు తీసుకొచ్చి 5 శివలింగాల మీద అభిషేకం అనేది చేసేసి వెళ్తున్నారనమాట. మనము ఇంకొక లింగం దగ్గరికి వెళ్దాము. ఇక్కడ ఏం లింగం అంటే ఆకాశలింగము సర్వేశ్వరుడు అండి. ఇక్కడ మనము ఈ స్వామిని కూడా మనము దర్శించుకుందాం. ఇక్కడ కూడా మనం వెళ్ళంగానే ముందు ద్వారంలో మనకు ఇక్కడ నంది అనేది దర్శనమిస్తారు. తర్వాత లోపల మనకు తేజోలింగం అనేది దర్శనమిస్తుందండి. ఇంకా అందరూ దర్శనం చేసుకొని బయటకు అనేది వస్తున్నాము. ఇప్పుడు మనము ఉమామహేశ్వర లింగం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి మనకు ఒకే గోపురంలో దర్శనం అనేది ఇస్తారండి. ఇది పృథ్వీలింగం అనమాట. ఉమామహేశ్వర స్వామి అనేది ఉంటారు. లోపలే గణపతి అనేది ఉంటారండి. లోపలికి వెళ్ళి కూడా దర్శనం అనేది చేసుకుందాము. మొదటి రూమ్లో వచ్చేసి మనకు నంది యథావిధిగా దర్శనమిస్తాడు. నెక్స్ట్ రూమ్లో అంటే మెయిన్ గర్భగుడిలో మనకు శివలింగంతో పాటు సైడ్కు ఒక పక్క గణపతి, ఒక పక్క అమ్మవారు పార్వతీదేవి మనకు దర్శనం అనేది ఇస్తుందండి.
5 గోపురాలలో
కూడా మనకు శివలింగమే దర్శనమిస్తుంది. ఫస్ట్ ఉన్న రూమ్లో వచ్చేసి నంది ఉంటాడు. సెకండ్ రూమ్లో అంటే మెయిన్ గర్భగుడిలో శివలింగం అనేది ఉంటుందండి.
ఇలా 5 దేవాలయాలు మనకు ఒకే దగ్గర దక్షిణముఖంగా మనకు దర్శనం అనేది ఇస్తాయండి. ఇదే దక్షిణ కూటమి పంచకూట శివలింగాల దేవాలయం అండి. ఖచ్చితంగా దగ్గరగా ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. అలాగే మామూలుగా స్పెషల్ డేస్లో వెళ్ళే కంటే నార్మల్ డేస్లో వెళ్తే మనకి ఇక్కడ బాగా దర్శనం అవుతుంది, బాగా టెంపుల్ అయితే చూడగలుగుతాము. అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలోనే దేవాలయం సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ నవగ్రహాల మండపం కూడా దర్శనమిస్తుందండి. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా దర్శనం అనేది ఇస్తారనమాట. బయట మనకు కాంపౌండ్ లోపలన్నమాట నవగ్రహాల చుట్టూ కూడా ప్రదర్శన అనేది చేసి ఇక్కడ కూడా దీపారాధన అనేది చేసి చాలామంది మొక్కుకొని వెళ్తున్నారు. అలాగే మనకు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ రోజు పాలాభిషేకం అయితే భక్తులు అనేది చేశారండి. ఆ రోజు శివరాత్రి కావడంతో భక్తులు అయితే చాలామంది వచ్చారండి. ఇంకా అభిషేక అర్చనలతో స్వామివారు గుడి అనేది కలకలలాడిపోయిందనమాట. ఇంకా మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నవగ్రహాలకు ప్రదర్శన కూడా చేసేసి ఇంకా తీర్థ ప్రసాదాలు అనేది తీసుకుంటున్నాము. తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అనేది బయలుదేరామండి. ఇలా మాకు శివరాత్రి రోజు పంచకూట శివలింగాల దేవాలయ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. దగ్గరగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. చూసారు కదండి పంచకూట శివలింగాల దేవాలయం ఎక్కడుంది, ఎలా ఉంది, స్వామివారి మహత్యం ఏమిటి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.